హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, నలభై మంది విద్యార్థులకు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో చంద్రబాబు నాయుడు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఫ్రెండ్స్, వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. పాయిజన్ అయ్యి నలభై మంది విద్యార్థినులు అస్వస్థతకు గురైన ఘటన విశాఖ జిల్లాలోని చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే కుర్రాయి పంచాయతీ గిరిజన సంక్షేమ బాలిక ఆశ్రమ పాఠశాల వసతి గృహంలో శుక్రవారం సాయంత్రం భోజనం చేసిన కొద్దిసేపటికే విద్యార్థినులంతా అస్వస్థతకు గురి కావడంతో గమనించిన సిబ్బంది వారిని వెంటనే చికిత్స నిమిత్తం అరకు ఏరియా ఆసుపత్రికి తరలించారు. వసతి గృహంలోని సాయంత్రం భోజనంలో కోడిగుడ్డు సాంబారు రసం పెట్టగా వాటిని తిన్న విద్యార్థినులు అస్వస్థతకు గురైనట్లుగా ప్రాథమికంగా తెలుస్తుంది. వసతి గృహంలో డెబ్బై తొమ్మిది మంది విద్యార్థినులు ఉండగా అందులో నలభై మందికి పైగా బాలికలు అస్వస్థతకు గురయ్యారు. ప్రస్తుతం వారంతా అరకు ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. బాలికల ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్లు ఆసుపత్రి వైద్య అధికారి ఆదిత్య పేర్కొన్నారు. ఫ్రెండ్స్, మరొక్కసారి చూస్తే కనుక ఈ ఘటన అనేది విశాఖ జిల్లాలోని చోటు చేసుకుంది. అది కూడా కుర్రాయి పంచాయతీ గిరిజన సంక్షేమ బాలిక ఆశ్రమంలో మొత్తం డెబ్బై తొమ్మిది మంది విద్యార్థులు ఉన్నారు. అందులో నలభై మందికి పైగా అస్వస్థతకు గురైనట్లు మనకు తెలుస్తుంది. వారిని ఆసుపత్రికి తరలించగా వారి పరిస్థితి మెరుగ్గా ఉన్నట్లు వైద్య అధికారులు తెలిపారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.